వి అండ్ ఇన్ దిస్ టెంపుల్స్ ఇంకే టెంపుల్ ఇంకే దేవుడిని కొలుస్తాము దేవుడు దేవుడు ఎక్కడ దేవుడు ఎక్కడ దేవుడు ఎక్కడ తిరుగులాడేవాడు ఆ దేవులాడేవాడే దేవుడు తిరుపతి కొండ మీదకి ఎక్కేవాడే వెంకటేశ్వర స్వామి లోపల వెంకటేశ్వరరాము ఉన్నాడు కానీ ఎక్కేవాడు కూడా వెంకటేశ్వర స్వామి మనం అందరం వెంకటేశ్వర స్వామి మన అందరము జీసమే మనమందరము బ్రహ్మమే మనమందరము బుద్ధులమే మనమందరము వర్ధమాన మహావీరమే ఒక పెద్ద చెట్టు ఉంది కొన్ని లక్షల ఆకులు ఉన్నాయి ఒక ఆకు ఇంకో ఆకుతో ఉంటుంది నువ్వు వేరే నేను వేరే అంటుంది ఈ ఆకు ఆకుతో ఆకులు నిజమే నువ్వు వేరే నేను వేరే అంటుంది కానీ ఆ చెట్టు ఉంది ఆ చెట్టు పక్క అవుతుంది అంతా ఒకటే నువ్వు అయిడా అంటుంది ఆకు ఆకు వేరుగా కనబడుతుంది కానీ అంతా ఒకటే నువ్వు నేను వేరుగా కనబడుతున్నావు దేహం దేహములు వేరే ఆత్మ ఒక్కటే మనసులు వేరే ఆత్మ ఒక్కటే మరి బుద్ధులు వేరే ఆత్మ ఒక్కటే ఇది ఆత్మ నేనే బ్రహ్మం తెలుసుకున్నప్పుడు అప్పుడు నీకు విజయం ఆత్మే పరబ్రహ్మము ఆకే చెట్టు ఆత్మే పరబ్రహ్మము ఆకే చెట్టు వెరీ సింపుల్ నిన్ను నువ్వు ఆకులా చూసుకుంటే నువ్వు జీవుడివి నిన్ను నువ్వు వృక్షంగా చూసుకుంటే నువ్వు బ్రహ్మము